అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ఇరవై ఐదవ భాగం. రాజీవ్ నైట్ క్లబ్లో ఉన్నాడు. వైన్ గ్లాస్లో పోస్తూ ఉండగా తనీష్ వచ్చాడు. ఏరా, కంపెనీలో ఏం జరుగుతుంది? రాజీవ్ పక్కనే కూర్చుంటూ అన్నాడు. ఏం జరగలేదు, నన్ను డిస్టర్బ్ చేద్దాం అనుకున్నారు అంతే. ఇప్పుడు నీ కాలు ఎలా ఉంది? అడిగాడు రాజీవ్. ఆ సారథిగాడు హాస్పిటల్లో ఉంచకపోతే ఎప్పుడో తగ్గేది, ఇద్దరూ వదిలేశారు, వచ్చేశాను. ఇప్పుడు హాయిగా ఉంది అన్నాడు తనీష్. అది సరేగాని జీకే కంపెనీ మరో వారంలో నీ కంపెనీ స్థానంలోకి రాబోతుందంట, నిజమేనా? నీ కంపెనీలో ఉన్న టాప్ యాక్టర్స్ అందరికీ మూడు రెట్లు ఎక్కువ డబ్బిచ్చి తీసుకుంటున్నాడంట కదా. ఈ యాక్టర్స్ కూడా చూసావా, ఎక్కడ ఎక్కువ డబ్బు వస్తే అక్కడికి వెళ్ళిపోతారు. ఎన్ని సంవత్సరాలు నీ కంపెనీనే పేరు తెచ్చిపెట్టింది, అయినా విశ్వాసం లేదు తనీష్ కోపంగా అన్నాడు. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేశారు, నేను దానికి మించి చేయగలను వైన్ తాగుతూ నవ్వుతూ అన్నాడు రాజీవ్. నీది ఎంత గొప్ప హృదయం, అభి మీద కోపం లేదా ఇంకా నవ్వుతున్నావు? వెక్కిరిస్తున్నట్టు అన్నాడు తనీష్. గత కొన్ని సంవత్సరాలుగా తింటున్నా తాగుతున్నా, నాకు నచ్చినట్టు ఉంటున్నా, ఎప్పుడూ జీవితంలో ఏది కొత్తగా జరగలేదు. ఇప్పుడు అభి వచ్చాడు, నాకిది క్రేజీగా ఉంది. మనతో పోటీ పడే మనిషుంటే అదో మజా అన్నాడు రాజీవ్. ఇప్పుడు నీకు సరదాగానే ఉంటుంది. వారం రోజుల్లోనే ఇంత చేశాడంటే ఆ తర్వాత ఇంకేం చేస్తాడో. కాస్త నిద్ర లెగిసి ఆలోచించు, అయినా నీతో మాట్లాడడం కష్టం రా బాబు అంటూ తనీష్ కూడా వైన్ గ్లాస్ అందుకున్నాడు. అభి కొత్తగా పెట్టిన బిజినెస్ గురించి మీటింగ్లో ఉన్నాడు. ఐదుగురు యాక్టర్స్ని రాజీవ్ కంపెనీ నుండి తీసుకొచ్చినందుకు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కంపెనీ అభివృద్ధి కోసం ఎవరికి తోచిన ఆలోచన వాళ్ళు చెప్తూ ఉన్నారు. డిజైనింగ్ డైరెక్టర్ రోహిణి ఏదో మాట్లాడాలని అనుకుంటూ ఉంది. అభి ఆమెకి అవకాశం ఇవ్వలేదు. అందరూ మాట్లాడేశాక చివరికి తనకు అవకాశం ఇచ్చాడు. సార్, నేను రాజీవ్ గారి సెక్రటరీ లీసాతో మాట్లాడదామనుకుంటున్నాను. తను కూడా మన కంపెనీకి వచ్చిందంటే ఆ కంపెనీ కంటే టాప్ పొజిషన్లో ముందే ఉంటాము. ఈ ఇండస్ట్రీ గురించి తనకి బాగా అనుభవం ఉంది. రోహిణి చెప్పగానే ఇది సాధ్యమవుతుందా అన్నట్టు అభి కనుబొమ్మలు పైకంటూ చూశాడు. మనం యాక్టర్స్ని తీసుకొచ్చినట్టే ఆవిడికి కూడా డబ్బెక్కువిద్దాము, తను ఖచ్చితంగా వస్తుంది, నేను ఆ పని చేస్తాను. రోహిణి అన్న మాటకి అభి టేబుల్ మీద మోచేతులానిస్తూ, ఓకే, మీ ప్రయత్నం మీరు చేయండి, కానీ ఫెయిల్ అయ్యారంటే ఈ ఇండస్ట్రీ వైపు కన్నెత్తి కూడా చూడొద్దు. మీ డిజైనింగ్ పనులేవో అవే చూసుకోవాలి, దానికి సిద్ధమైతే ప్రొసీడ్ అవ్వండి అన్నాడు. రోహిణి కాసేపు ఆలోచించింది. ఓకే సార్, నేను చేస్తాను అంటూ ఒప్పుకుంది. మీటింగ్ అయిపోయి బయటికి వస్తూ ఉండగా ఈషా ఫోన్ చేసింది. అభి కాల్ లిఫ్ట్ చేసి, అభి, నేను సూపర్ మార్కెట్లో ఉన్నాను, డిన్నర్ కోసం ఏం చేయమంటావు? ఈషాను అనుకరిస్తూ అభినే అన్నాడు.
ఎప్పుడూ సీరియస్గా ఉండవా? ఆఫీస్లో ఎవరైనా వింటే ఏమనుకుంటారు అంటూ నవ్వేసింది ఈషా. నేను సీరియస్గానే మాట్లాడుతున్నాను. ఈసారి డిన్నర్ ప్రిపరేషన్ నాది. నీకోసం ఏం చేయను? లేదంటే నిన్నే ఏదైనా చేయనా? చివరి మాటలు ఈషాకే వినిపించేలా చిన్నగా అన్నాడు. ఎప్పుడు ఇంతే అభి, ఇంకా నయం పక్కన లేవు. డిన్నర్కి ఏం తీసుకురమ్మంటావు చెప్పు? ఇవాళ నా వర్క్ తొందరగా అయిపోయింది, ఇంటికొచ్చేస్తున్నాను చెప్పింది ఈషా. ఈషు, ఇవాళ డిన్నర్ మా ఇంట్లో చేద్దాము. నాన్నని చూడాలనుంది, ఆయనకి ఇష్టమైనవి తీసుకెళ్దాము అభి చెప్పి ఈషా ఏమంటుందా అని నిశ్శబ్దంగా ఉన్నాడు. సరే, మీ నాన్నగారికి నేను ఏదన్నా గిఫ్ట్ తీసుకుంటాను. ఆ రోజు ఆయన పాకెట్లో బ్రాండెడ్ పెన్ను చూశాను, అదే కొంటాను అంది ఈషా. ఈషా ఒప్పుకున్నందుకు అభికి సంతోషంగా అనిపించింది. ఇద్దరూ అపార్ట్మెంట్కి చేరుకొని ఫ్రెషప్ అయిన తర్వాత అభి ఇంటికి బయలుదేరారు. లోపలికొస్తున్న అభిని ఈషాని చూసిన శ్రీనివాస్ మోహన్లో బాధ కానీ కోపం కానీ లేదు. రా అభి, ఎలా ఉన్నావు అంటూ పలకరించాడు శ్రీనివాస్. ఈషా ఏమీ మాట్లాడలేదు. తను తీసుకొచ్చిన పళ్ళని కడిగి డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంది. శ్రీనివాస్ అభి కాసేపు మాట్లాడుకున్నారు. ఇంతలో సర్వెంట్ వచ్చి, సార్ డిన్నర్ రెడీ అయింది అని చెప్పి వెళ్ళి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దాడు. అమ్మేది నాన్న అడిగాడు అభి. ఈ మధ్య ఎక్కువగా సోషల్ వర్క్ అని తిరుగుతుంది. ఏది సంతోషాన్నిస్తే అదే చెయ్యని అని నేను వదిలేశాను. ఇంట్లో తక్కువగా ఉంటుంది అన్నాడు శ్రీనివాస్. అభి తన తల్లి గురించి ఇంకా ఎక్కువగా మాట్లాడాలనుకోలేదు. ముగ్గురు డిన్నర్ చేయటానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఈషా అభి పక్కనే కూర్చుంది. ఎదురుగా శ్రీనివాస్ కూర్చున్నాడు. అభి, ఈ మధ్య కొత్త బిజినెస్ స్టార్ట్ చేశావు, నాకు చెప్పనే లేదు. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు అడిగాడు శ్రీనివాస్. అభి ఏం చెప్తాడా అని ఈషా తన్నే చూస్తూ ఉంది. రెండు నిమిషాల నిశ్శబ్దం తర్వాత, నాకు రాజు నచ్చలేదు అన్నాడు అభి. ఈషాకి ఆ సమాధానం నవ్వొచ్చింది. అందులో లాభాలు ఎక్కువగా ఉంటాయనో, కొత్త బిజినెస్ అయితే కొత్తవి నేర్చుకోవచ్చనో చెప్తాడని అనుకుంది. చిన్నపిల్లల్లా రాజీవ్ నచ్చలేదని అంటాడని అనుకోలేదు. శ్రీనివాస్ ఎదురుగా లేకపోతే ఒక్కసారిగా గట్టిగా నవ్వేసేదే. వచ్చే నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ తలదించుకుని తింటూ ఉంది ఈషా. అభి అది గమనించాడు. ఈషాని నడుం మీద గిల్లాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పొరపోయినట్టు అయ్యి దగ్గుతూ మంచినీళ్ళ గ్లాస్ అందుకుంది. ఈ విషయం ఈషాకు కూడా తెలీదా? అంత కంగారు పడుతుంది అన్నాడు శ్రీనివాస్. అయినా ఇంకా నీ మొండితనం తగ్గలేదభి. వ్యాపారంలో ఎదగాలనుకోవాలే గాని ఒకరి మీద కోపంతోనో మరేదో ఆలోచనతోనో ప్రారంభించకూడదు. మొదలుపెట్టావు కదా, మెలకువలు తెలుసుకొని నష్టం లేకుండా చూసుకో.
శ్రీనివాస్ అన్నాడు. అభి సరే అంటూ తల ఊపాడు. ఈషా వైపు చూసి, ఏమ్మా ఏదైనా విశేషముందా అడిగాడు శ్రీనివాస్. ఈషాని అభి తండ్రి అలా పలకరిస్తాడని అస్సలు అనుకోలేదు. షాక్ అయింది. అభి చిన్నగా తన చేతి మీద చేయి వేస్తే కానీ స్పృహలోకి రాలేదు. నాన్నేదో అడుగుతున్నారు, చెప్పు నవ్వుతూ అన్నాడు అభి. ఇంకా ఏమీ లేదు అంటూ సిగ్గుపడుతూ తలదించుకుంది ఈషా. మీ ఇద్దరి వయసు ఇరవై ఐదు సంవత్సరాలు దాటుతుంది. పిల్లల గురించి ఆలోచిస్తే మంచిది. మేం కూడా పెద్దవాళ్ళం అయిపోతున్నాము. మీ పిల్లల్ని చూడకుండానే చనిపోతే ఎలా? దీని గురించి ఆలోచించండి అన్నాడు శ్రీనివాస్. ఇంటికెళ్ళగానే వెంటనే ఆలోచిద్దామా? ఈషా చెవిలో చిన్నగా అన్నాడు అభి. వెంటనే తండ్రి వైపు తిరిగి, మీకప్పుడే ఏం కాదు నాన్న, మీది ఏమంత పెద్ద వయసు అయిపోయిందని ఇలా మాట్లాడుతున్నారు అన్నాడు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించలేం అభి. ఈషా తండ్రిది ఏం వయసు అయిపోయిందని అంటూ బాధగా ఈషా వైపు చూశాడు శ్రీనివాస్. ఈషాకి ఒక్కసారిగా గుండె మెలిపెట్టేసినట్టు అనిపించింది. గతంలో ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలీదు. ఇప్పుడు మనమందరం ఒక కుటుంబం. మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలి. అనుకోకుండా జరిగిన దానికి మనస్ఫూర్తిగా క్షమార్పణలు అడుగుతున్నాను ఈషాని చూస్తూ బాధగా అన్నాడు శ్రీనివాస్. అభి తండ్రికి అతని తల్లిలాగే గర్వం ఎక్కువ అనుకుంది ఈషా. గతంలో ఏం జరిగినా అతను అంత ప్రేమగా మాట్లాడేసరికి సంతోషంగా అనిపించింది. శ్రీనివాస్ కోసం తీసుకొచ్చిన పెన్నుని అతని చేతికి అందిస్తూ, మీరు పెద్దవాళ్ళు, ఏం జరిగిందో మంచేదో చెడేదో మీకే తెలియాలి. కొన్నిసార్లు సరిదిద్దుకోలేనివి జరిగిపోతూ ఉంటాయి. మీరింకా దాని గురించి బాధపడకండి. ఇది మీకోసం తీసుకొచ్చాను అంటూ ఇచ్చింది. శ్రీనివాస్ దాన్ని అందుకున్నాడు. ఈషు, మా నాన్నది తీసుకున్నారంటే నిన్ను కోడలుగా ఒప్పుకున్నట్టే అంటూ చిన్నగా నవ్వాడు అభి. డిన్నర్ పూర్తయ్యాక అభి ఈషా వెంటనే తమ అపార్ట్మెంట్కి బయలుదేరారు. అభి, మీ నాన్న మీ అమ్మని ఎలా పెళ్లి చేసుకున్నారు? అసలు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? మీ అమ్మకున్నంత గర్వం లేదు మీ నాన్నకి. మీ నాన్నగారు మంచివాళ్ళు కాబట్టి నువ్విలా సంతోషంగా ఉన్నావు. లేదంటే నీ చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఏదో ఒక బాధలు పడుతూనే ఉండేవాడివి. ఈషా కారులో వెళ్తున్నంతసేపు ఏదో మాట్లాడుతూనే ఉంది. అభి ఆ మాటలు వింటూ నవ్వుతున్నాడు. మనమిద్దరం మంచి అమ్మా నాన్నలుగా ఉందాము. మన పిల్లలు చిన్నప్పుడేంటి, పెద్దయ్యాక కూడా సంతోషంగా ఉంటారు. ఏమంటావ్ అన్నాడు అభి. నీలాంటి కొడుకుని ఎవరైనా కంటారా? నాకొద్దు బాబు అంటూ నవ్వేసింది ఈషా. నాకు మాత్రం నీకులాంటి అమ్మాయే కావాలి అభి ఈషాకి ముద్దివ్వడానికి వంగబోతూ అన్నాడు. ఈషా వెంటనే దూరంగా జరిగింది. బాబు, నువ్వు కారు డ్రైవింగ్ చేస్తున్నావు, మన బెడ్రూమ్ కాదు.
అంటూ వెంటనే స్టీరింగ్ పట్టుకుంది. తన తండ్రి ఈషాని ఒప్పుకున్నాడు. అక్కడ జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఇద్దరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఆ రాత్రి గడిపేశారు. మరుసటి రోజు అభి ఆఫీస్ రూమ్లో ఉండగా రోహిణి వచ్చింది. సార్, నేను చెప్పినట్టు లీసాని కాదు, మరో యాక్ట్రెస్ మన వైపు రావటానికి సిద్ధంగా ఉంది. కానీ ఐదు రెట్లు ఎక్కువగా డబ్బు అడుగుతుంది. తనొచ్చిందంటే మన కంపెనీకి చాలా పేరొస్తుంది. రాజీవ్ గారి కంపెనీలో ఆమె మొదటి స్థానంలో ఉన్న హీరోయిన్ అంటూ సంతోషంగా చెప్పింది. అభి కాసేపు ఆలోచించాడు. అవసరం లేదు, ఐదు రెట్లు ఎక్కువ అంటే చాలా నష్టం. మిస్ రోహిణి, ఈ మిషన్లో మీరు ఫెయిల్ అయ్యారు. ఇంకెప్పుడు ఇండస్ట్రీ గురించి మాట్లాడకండి. మీ వర్క్ ఏంటో మీరు చూసుకుంటే మంచిది అభి ఖచ్చితంగా చెప్పాడు. రోహిణికి బాధగా అనిపించింది. సార్, గతంలో జరిగిన వాటిని మనసులో పెట్టుకుని ఇలా అంటున్నారా అడిగింది రోహిణి. అయ్యుండొచ్చు, అయినా ఎవరి హద్దుల్లో వాళ్ళుంటే మంచిది. ఇక వెళ్ళొచ్చు మీరు అభి చెప్పేసరికి అక్కడి నుండి వెళ్ళిపోయింది రోహిణి. మరి కాసేపటికి శేఖర్ నుండి అభికి ఫోన్ వచ్చింది. ఏదైనా ముఖ్యమైన విషయమైతేనే ఇలాంటి టైంలో చేస్తాడు. అనుమానపడుతూనే కాల్ లిఫ్ట్ చేశాడు అభి. అభి, ఈషా పోలీస్ స్టేషన్లో ఉంది, బెయిల్ ఇచ్చి తీసుకెళ్ళాలి. అవతలి వాళ్ళు కంప్లైంట్ స్ట్రాంగ్గా ఇచ్చారు, నువ్వు త్వరగా రా శేఖర్ చెప్పగానే అభి గుండె ఒక్కసారిగా కొట్టుకోవడం ఆగినట్టు అనిపించింది. ఏం జరిగింది కంగారుగా అడిగాడు. నువ్వు ఇక్కడికి రా చెప్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు శేఖర్. పది నిమిషాల్లో అభి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. అభి వస్తున్నంతసేపు శేఖర్ ఏం జరిగిందో ఫోన్లో మొత్తం వివరించాడు. అభి వెంటనే హాస్పిటల్ హెడ్ కిషోర్కి కోపంగా ఫోన్ చేశాడు. అతను వెంటనే డైరెక్టర్కి ఫోన్ చేసి డిప్యూటీ డైరెక్టర్ వల్ల సమస్య ఏంటో తెలుసుకుని చెప్పమన్నాడు. అభి పోలీస్ స్టేషన్కి చేరుకునేసరికి డిప్యూటీ డైరెక్టర్ ఒక పక్కగా ఉన్నాడు. అతని తలకి కట్టుకట్టుంది. మరో పక్క చైర్లో ఈషా మరో నర్స్ టీ తాగుతూ ఉన్నారు. అభి లోపలికొచ్చేసరికి ఇద్దరూ ఒక్కసారిగా నిల్చున్నారు. ఈషా వెంటనే ఆ నర్సు వెనక్కి వెళ్ళి దాక్కుంది. అభి వెనకాలే లాయర్ వచ్చాడు. బెయిల్కి కావలసిన ఏర్పాట్లు చేశాడు. ఆ నర్సు ముందుకొచ్చి నిలబడ్డాడు అభి. ఈషా భయంగా తలదించుకొని నెమ్మదిగా నర్సు వెనక నుండి పక్కకొచ్చింది. అభి వచ్చే ముందే డిప్యూటీ డైరెక్టర్ తనకింకా ట్రీట్మెంట్ చేయాలని పోలీస్ స్టేషన్లో ఈషా మీద కంప్లైంట్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరో ఐదు నిమిషాల్లో హాస్పిటల్ హెడ్ కిషోర్ ఫోన్ చేశాడు. క్షమించండి మిస్టర్ అభిరామ్, ఈ తప్పు మా హాస్పిటల్ డిప్యూటీ డైరెక్టర్ వల్ల జరిగింది. రేపు ఉదయం అతను హాస్పిటల్లో ఉండడు, జాబ్ నుండి తీసేస్తాము, క్షమించండి.
అతను చెప్పింది విని అభి, అది నాకు సరిపోదు, డిప్యూటీ డైరెక్టరే కాదు, ఆ డైరెక్టర్ని కూడా పోస్ట్ నుండి తీసేయాలి. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడుంటున్నారో వివరాలు కావాలి. వాళ్ళిద్దరినీ రేపు ఉదయం నా ఆఫీసులో ప్రైవేట్ రూమ్లో చూడాలి అభి చెప్పి ఫోన్ పెట్టేశాడు. అక్కడే ఉన్న నర్స్ ఏడుస్తూ ఈషా చేతులు పట్టుకొని, మీరు హెడ్ నర్స్ అని నిరూపించుకున్నారు. మీరే గనక లేకపోతే నా జీవితం నాశనమైపోయి ఉండేది. అతని చేతిలో చచ్చిపోయి ఉండేదాన్ని అంటూ ఏడ్చింది. ఇద్దరం ఒక్క హాస్పిటల్లోనే పనిచేస్తున్నాము. ఇద్దరం ఆడవాళ్ళమే. ఇలాంటి విషయాల్లో సహాయం చేసుకోకపోతే ఎలా? వీటికి స్థాయితో సంబంధం ఉండదు. ఆ నర్సుతో మాట్లాడుతుందే కానీ ఒక పక్క అభి ఏమంటాడోనని భయం భయంగా చూస్తుంది. అభి ఈషా చేతిని పట్టుకొని కోపంగా లాక్కొచ్చాడు. విసురుగా కార్లో కూర్చోపెట్టాడు. ఈషా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అభికి చాలా కోపం వచ్చిందని అర్థమైంది. ఇంత కోపంగా తన మీద ఎప్పుడూ లేడు. అభి దాహంగా ఉందా అడిగింది. అభి నుంచి ఏ సమాధానం లేదు. ఆకలేస్తుందా అంటూ భయం భయంగానే పలకరించింది. కాసేపు నోరు మూసుకుంటావా అభి అంటూనే ఇంటికి తీసుకెళ్లకుండా ఆఫీస్కి తీసుకెళ్లాడు. తన రూంలో ఉన్న సోఫాలో కోపంగా తీసుకొచ్చి కూర్చోపెట్టాడు. ఎదురుగా చైర్ లాక్కొని కూర్చున్నాడు. పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వచ్చింది, బెయిల్ ఇచ్చి తీసుకెళ్ళమని. నా పరిస్థితి ఏంటో ఆలోచించావా? అసలు నువ్వు తాగడమేంటి? తాగి వాడి తల పగలగొట్టడమేంటి? వాడెళ్ళి కంప్లైంట్ ఇవ్వడమేంటి అంటూ మరింత కోపంగా అడిగాడు. ఈషాని అభి తీసుకెళ్లిన కాసేపటికి డిప్యూటీ డైరెక్టర్ పోలీస్ స్టేషన్కి వచ్చాడు. నేను కంప్లైంట్ ఇస్తే ఆమెను విడిచిపెట్టేశారా? బెయిలిచ్చి తీసుకెళ్ళిందెవరు? చూసారా నా తలకి ఎంత పెద్ద గాయమైందో? ఇంకా గట్టిగా తగిలుంటే చచ్చిపోయి ఉండేవాడిని అంటూ కోపంగా అన్నాడు. శేఖర్ చేతిలో ఉన్న బెయిల్ పేపర్స్ని రౌండ్గా చుట్టి అతని తల మీద మళ్ళొకసారి కొడుతూ, నువ్వు చేసిన పనికి చచ్చిపోయినా పెద్ద నష్టం లేదులే, అసలు ఆ అమ్మాయి వెనకాల ఎవరున్నారో తెలుసా అంటూ నవ్వాడు శేఖర్. మనోహర్ ఉన్నాడు అంతేగా, హాస్పిటల్ డైరెక్టర్ ఎవరో తెలుసా? మా బావ. మా బావ తలుచుకుంటే ఈషా ఏంటి, ఆ మనోహర్ కూడా స్టేషన్కి రావాల్సిందే అంటూ తల మీద చేతిని పెట్టుకుని అన్నాడు డిప్యూటీ డైరెక్టర్. ఏ స్టేషన్కి? రైల్వే స్టేషన్కా? నువ్వు అక్కడికెళ్ళే టైమే దగ్గర పడింది, వెళ్ళెళ్ళు. శేఖర్ విసుగ్గా అనేసరికి డిప్యూటీ డైరెక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హాస్పిటల్లో ఏం జరిగిందో ఈషా చెప్పటం మొదలుపెట్టింది. అభి, నేను నిజానికి తాగలేదు. రూమ్ నెంబర్ టూలో మోహిత్ అని ఒక పేషెంట్ వచ్చాడు. అతను మానసికంగా బాగా దెబ్బతిన్నాడు, అందుకే హాస్పిటల్లో చేరాడు. సైకాలజీ థెరపిస్ట్ వచ్చి రోజు మాట్లాడి వెళ్తుంటారు. అలాగే నేను అతనితో కాసేపు మాట్లాడాను. కావాలంటే అతన్ని కూడా అడుగు, ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను. ఇవాళ త్వరగా ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాను, అందుకే పర్మిషన్ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను. అక్కడెవరూ కనిపించలేదు. సరే అని డైరెక్టర్ రూమ్ వైపు వెళ్ళాను.
తలుపులే కాదు, కిటికీలు కూడా మూసున్నాయి. సరే అని వెనక్కి తిరిగిపోతుంటే కొన్ని మాటలు వినిపించాయి. మధ్యాహ్నం వేళ ఇంత మత్తుగా తాగి మాట్లాడుతుందెవరా అని తొంగి చూశాను. డిప్యూటీ డైరెక్టర్ ఆ నర్సుని గోడ కానించి నోరు గట్టిగా మూశాడు. గొంతులో నుండి అరుపు బయటికి రానివ్వకుండా చేసి బలాత్కరించబోయాడు. ఒక్కసారిగా తలుపు గట్టిగా తోసుకుని లోపలికి వెళ్ళాను. నన్ను చూసి కూడా అతను ఆమెను విడిచిపెట్టలేదు. నువ్వెందుకొచ్చావిక్కడికి అంటూ కోపంగా అరిచాడు. ఎందుకొచ్చానా? నీకు మీ అమ్మని గుర్తు చేద్దామని వచ్చాను అంటూ అతని మీదకి ఉరికింది ఈషా. మరో చేత్తో గట్టిగా తోశాడతను. ఈషా వెళ్ళి పక్కనే ఉన్న టేబుల్ మీద పడింది. తలంతా ఒక్కసారిగా దిమ్మెక్కినట్టు అనిపించింది. అక్కడే సగం తాగిన వైన్ బాటిల్ కనిపించింది. తీసుకుని మొత్తం తాగేసి అదే బాటిల్తో అతని తల మీద కొట్టింది. అప్పటికే అతను అమ్మ అని గట్టిగా అరుస్తూ తలను పట్టుకున్నాడు. ఈషా వైపు రాబోయాడు. అతను అప్పటికే తాగి మత్తుగా ఉన్నాడు. ఈషా కూడా తాగిన మత్తులోనే ఉండి అటూ ఇటూ చూసింది. పక్కనే యాష్ ట్రే కనిపించింది. దాన్ని కూడా తీసి అతని తల మీద కొట్టింది. వెంటనే స్పృహ తప్పి పడిపోయాడు. ఆ నర్సుని తీసుకుని ఈషా వెంటనే బయటకు వచ్చేసింది. డైరెక్టర్కి ఫోన్ చేసి విషయమంతా చెప్పింది. కానీ అతని వైపు నుండి ఎలాంటి స్పందన లేదు. ఈషా పోలీస్ స్టేషన్లో విషయం చెప్దామని అంది. ఆ నర్స్ అందుకు ఒప్పుకోలేదు. ఈషాని, ఈ విషయం బయట నలుగురికి తెలిస్తే నా గురించి అందరూ ఏమనుకుంటారు? ప్లీజ్, ఇక్కడ ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్ళిపోతాను. మరో చోటైనా జాబ్ కొత్తది వెతుక్కోవచ్చు, కానీ పరువు పోతే తిరిగొస్తుందా అని ఈషాని బతిమలాడింది ఆ నర్స్. ఈషా ఆలోచిస్తూ ఉండగా ఇద్దరు కానిస్టేబుళ్ళు, ఒక ఎస్ఐ వచ్చారు. ఈషా అంటే మీరే కదూ? మీ మీద కంప్లైంట్ వచ్చింది, పోలీస్ స్టేషన్కి రావాల్సింది. లోపల మీ డిప్యూటీ డైరెక్టర్ని బలంగా గాయపరిచారు, బయటకొచ్చి ఇక్కడ ముచ్చట్లు చెప్పుకుంటున్నారా అంటూ ఉండగా లేడీ కానిస్టేబుల్ వచ్చి ఈషా పక్కన నిల్చుంది. సార్, తన తప్పేమీ లేదు, ఏం జరిగిందో నేను చెప్తాను అంటూ కంగారుగా అంది ఆ నర్స్. ఏదైనా పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందాం అంటూ ఈషాని పక్కనే ఉన్న నర్సుని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. స్టేషన్లో కూర్చున్న ఈషాని చూసి ఆశ్చర్యపోయాడు శేఖర్. జరిగిన విషయమంతా చెప్పింది. అసలెవరు కంప్లైంట్ ఇచ్చారు అడిగింది ఈషా. ఇంకెవరు, మీ డైరెక్టర్. మా బావమరిది చచ్చిపోయేలా ఉన్నాడు బాబోయ్ అని కంప్లైంట్ ఇచ్చాడు. ఇలాంటివి జరిగినప్పుడు పరువు ప్రతిష్ట అని ఆలోచించకుండా వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పాలి. కనీసం ఇంకొకరికి ఇలాంటిది జరగకుండా ఆపాలన్న ఆలోచన మీకు రాలేదా? ఈషా పక్కనే ఉన్న నర్సుని కోపంగా చూస్తూ అన్నాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. తలదించుకుని ఏడుస్తూ ఉంది. శేఖర్, తనిప్పటికే భయంలో ఉంది, ఇంకా నువ్వు భయపెట్టకు. ఈ విషయం అభికి చెప్పొద్దు ప్లీజ్. ఏం జరిగితే అది జరిగింది, నేనే చూసుకుంటాను అంది ఈషా. సరేలే, చెప్పను, మాటిస్తున్నాను శేఖర్ అంటూనే పాకెట్లో నుండి ఫోన్ తీసి వెంటనే అభికి డయల్ చేశాడు.
ఈషాకి శేఖర్ మీద చాలా కోపం వచ్చింది. అప్పుడప్పుడు అలా మాట తప్పుతాను అంటూ లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. లేడీ కానిస్టేబుల్తో ఈషాకి ఆ నర్సుకి టీ పంపించాడు. జరిగిందంతా గుర్తు చేసుకుంటూ చెప్పింది ఈషా. నువ్వేమన్నా హీరో అనుకుంటున్నావా? అదే గాయం నీకు తగులుంటే నేను బ్రతికుండేవాడినా? హాస్పిటల్లో నువ్వు ఆమె కాదు, ఇంకా ఉంటారు కదా. బయటకొచ్చి గట్టిగా కేకలు వేసినా ఎవరో ఒకరు వస్తారు. చుట్టూ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. అలాంటిది నువ్వు ఇలా ఎందుకు చేసావు? పెద్ద రాబిన్హుడ్ అనుకుంటున్నావా? అభి అంటూ ఉండగా కొంచెంగా కోపం తగ్గినట్టు అనిపించింది ఈషాకి. అభి, అతనికే కదా తగిలింది, నాకేం కాలేదు చూడు అంటూ చిన్నపిల్లల సోఫాలోంచి లేచి నిల్చొని ముందుకి వెనక్కి తిరిగి చూపించింది. చెయ్యిలాగి వెంటనే కూర్చోపెట్టాడు అభి. మరి దీన్నేమంటారు అంటూ కుడి చెయ్యి అరచేతిని పట్టుకొని వెనక్కి తిప్పి చూపించాడు. ఇదా చిన్న గాయమేగా, ఆ గాజు పెంకు కొంచెంగా గీరుకుంది అంతే కదా. అది నీ చేతికి కాదు, నా గుండెకైనట్టు ఉంది అంటూ దాన్ని క్లీన్ చేసి ఫస్ట్ ఎయిడ్ చేశాడు అభి. మరి నాతో పాటు వచ్చిన నర్స్ ఎక్కడుంది అడిగింది ఈషా. తన్ని ఇంటికి పంపించే ఏర్పాటు చేశాను, అంతా శేఖర్ చూసుకుంటాడు. అభి ఇంతవరకు తన్ని ఈషా అని పిలవలేదు. ఇంకా కోపం తగ్గలేదు. అభి, ఆకలేస్తుంది, ఈ చెయ్యి చూడు, ఇంకా నాకు నొప్పిగానే ఉంది. అభి కోపం తగ్గించటానికి గారంగా అంది ఈషా. అభి మనసు కరిగిపోయింది. వెంటనే తన చెంప మీద చేతి నానించి, ఈషు, ఇలా ఎప్పుడు చేయకు, ఏదైనా ఉంటే ఆలోచించి చెయ్యి. అందుకే నిన్నెక్కడికైనా తీసుకెళ్లాలంటే నాకు భయం. ఏ పనైనా చేసేటప్పుడు నా గురించి ఆలోచించు అంటూ ఈషాని ఎత్తుకోబోయాడు. దెబ్బ తగిలింది నా చేతికి, కాలుకి కాదు, నేను నడవగలను అంటూ అభి బుగ్గ మీద ముద్దిస్తూ నవ్వేసింది ఈషా. అభి రాజీవ్కి పోటీగా కొత్త బిజినెస్లో పెట్టుబడి పెట్టి పది రోజులైంది. దాని గురించి మరింత జాగ్రత్తగా ఉండమని చెప్తూ లీసా కొన్ని డాక్యుమెంట్స్ రాజీవ్ చేతిలో పెట్టింది. వాటిని చూస్తూ ఉండగా సారథి ఫోన్ చేశాడు. నీకో విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. నిన్న మధ్యాహ్నం ఈషా పోలీస్ స్టేషన్లో ఉంది, బెయిల్ మీద బయటకొచ్చింది. సారథి చెప్పగానే రాజీవ్ నమ్మలేనట్టుగా నీకెవరు చెప్పారు అని అడిగాడు. రాజీవ్ జరిగిన విషయమంతా చెప్పాడు. ఇదంతా నా ఫ్రెండ్స్ గ్రూప్ ఉందిలే, అందులో ఈషా గురించి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ ద్వారా విషయమంతా తెలిసింది. నిజమా కాదా అని కనుక్కున్నాను, నిజమే సారథి వివరంగా చెప్పాడు. రాజీవ్ కంగారుగా, ఈషాకెలా ఉంది, ఇప్పుడెక్కడుంది అని అడిగాడు. అవును, ఇప్పుడు నీకు కావాల్సింది అదే. కొట్టించుకున్న వాడి గురించి ఎవ్వరూ మాట్లాడరు, కొట్టిన వాళ్ళు బాగున్నారా అని అడుగుతారు సారథి వెటకారంగా అన్నాడు. అలాంటి వాడు చచ్చినా మనకి నష్టం లేదులే గాని ఈషా ఎలా ఉంది మరోసారి అన్నాడు రాజీవ్. బాబు, మీ ఈషా చాలా బాగుంది.
ఆమెను జాగ్రత్తగా చూసుకోవడానికి ఆమె భర్త ఉన్నాడు, ఇటువైపు ప్రియుడు కూడా ఉన్నాడు. ఆవిడకొచ్చిన లోటేమీ లేదు, నీ పనిలో నువ్వుండు చెప్పి ఫోన్ పెట్టేశాడు సారథి. రాజీవ్ వెంటనే డైరెక్టర్, ఆ డిప్యూటీ డైరెక్టర్ గురించి తెలుసుకోవటానికి తనీష్కి ఫోన్ చేశాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.